పత్తికొండ పట్టణంలో నూతనంగా నిర్మించిన సిసి రోడ్లు ప్రారంభించిన పత్తికొండ ఎమ్మెల్యే KE. శ్యామ్ కుమార్ ఉప్పరవారి కట్ట నుండి తేరు బజార్లోని మసీద్ వరకు 54 లక్షల MGNREGS మరియు గ్రామ పంచాయతీ నిధులతో, అలాగే ముస్లిం స్ట్రీట్ నందు 13.50 లక్షల నిధులతో రోడ్డు నిర్మాణాలను ప్రారంభించారు. ఎమ్మెల్యే శ్యామ్ కుమార్ మాట్లాడుతూ పత్తికొండ నియోజకవర్గం అభివృద్ధి కోసం మా కుటుంబం ఎప్పుడూ ముందు ఉంటుందని అన్నారు. అలాగే ఎలక్షన్ ప్రచారంలో భాగంగా నేను ఇచ్చిన హామీలు అభివృద్ధి కోసం ఏవైతే చేశామో ప్రతి ఒక్క హామీ నెరవేరుస్తానని, రైతులకు నీరు అందించడం, నిరుద్యోగులకు ఉపాధి కల్పించే విధంగా చేస్తానని తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో సర్పంచ్ కొమ్ము దీపిక, ప్రభుత్వ అధికారులు, టీడీపీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు, పత్తికొండ పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
చాలా పురాతనముది. ఇక్కడ అన్ని గుళ్ళు అన్నీ కూడా ఒక జంక్షన్ మాదిరి ఏర్పడిండేది. కానీ గత 35 ఏళ్ళ నుంచి ఇక్కడ రోడ్ వేయడానికి ముందర రావడానికి కూడా ఎవరు కూడా ముందర రాలేదు. ఈసారి తెలుగుదేశం గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారి చొరవతో ఆయన ఇచ్చిన ఫండ్స్తో ఇక్కడ తేరు బజార్లో 45 లక్షలు టు 55 లక్షల దాకా ఖర్చు పెట్టి బ్రహ్మాండమైన రోడ్డు నిర్మించాము. మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా బ్రహ్మాండమైన పని జరిగింది. 40 ఏళ్ళ నుంచి మేము ఆశిస్తున్నాము, ఎవరు చేయలేదు, మీరు తెలుగుదేశం గవర్నమెంట్లో మీరు చేయగలిగినారని చెప్పి పబ్లిక్ కూడా చాలా హర్షిస్తున్నారు. మరి రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారి రూల్లోనే పత్తికొండలో ఎన్నైతే మిగిలిపోయినాయో, ఎన్నైతే రోడ్లు మిగిలిపోయినాయో, వాటర్ ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా ఈ 5 ఏళ్ల పీరియడ్లో కంప్లీట్ చేసుకొని, అన్నిటికంటే ముఖ్యమైనది మాకు 68 చెరువులు నింపేది. దానిపైన కూడా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడాము. ఆయన దానికోసం స్పెషల్ ఫండ్స్ రిలీజ్ చేస్తారు. మరి ఈ మార్చి మధ్యం దాకా నీళ్ళు వస్తాయి. అప్పుడు లోపల ప్రతి ఒక్క చెరువు కూడా నింపుకోవాలని చెప్పి ఒక ఆశతో తొందరపెట్టి పని చేసుకోవడం పోతున్నాము. ఇక్కడ పత్తికొండ నుంచి, ఈ కాన్స్టిట్యున్సీ నుంచి, పక్కన కాన్స్టిట్యున్సీ నుంచి ఏదైతే వలసలు పోతున్నారో ఆ వలసలు నివారణ కోసము ఈ నీళ్లు నింపేది. మరి